చిన్న చిన్న బడ్డీ కొట్ల దగ్గర నుంచి పెద్ద పెద్ద రెస్టారెంట్ల వరకు కూడా చాలా కామన్ గా కనిపించేవి ఏంటి అంటే ఇలాగా సోడాలు ఎంత కామన్ గా దొరుకుతాయో కూడా, అంటే ఆల్కహాల్ కూడా అంతే కామన్ గా. హలో అండి, అందరికీ నమస్కారం అండి. నేనండి Africa lo మీ Andhra Aadapaduchuni. నన్ను మా ఫ్రెండ్స్ కానీ మా relitives కానీ చాలా మంది అడుగుతూ ఉంటారు, మీరు Africa lo ఉంటారు కదా, అక్కడ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది మీది, తర్వాత మీకు ఇడ్లీ వడ సాంబార్ దొరుకుతాయా, కాకరకాయ వంకాయ బీరకాయ ఇలాంటి కూరగాయలు దొరుకుతాయా అని చెప్పి అడుగుతుంటారు కదా. సో అందుకేనండి ఈ వీడియో చేస్తున్నాను. నేను ఈ రోజు ఏంటంటే సౌత్ Indian food దొరికేటువంటి ఒక రెస్టారెంట్కి అయితే వచ్చాను. ఇక్కడ మనకి ఇడ్లీ వడ సాంబారు చట్నీలు కొబ్బరి చట్నీ అన్నీ ఉంటాయి. దాంతో పాటుగా ఈ రెస్టారెంట్ అది ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో అనండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Africa lo Andhra Aadapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కొట్టుకున్నారు అనుకోండి, నోటిఫికేషన్తో బోలు బోలు వీడియోలు దొల్లుకుంటూ దొల్లుకుంటూ వచ్చేస్తాయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఉగాండాలో చిన్న చిన్న బడ్డీ కొట్ల దగ్గర నుంచి పెద్ద పెద్ద రెస్టారెంట్ల వరకు కూడా చాలా కామన్ గా కనిపించేవి ఏంటి అంటే ఇలాగా సోడాలు ఎంత కామన్ గా దొరుకుతాయో కనిపిస్తాయో మనకి, అదే రకంగా ఇలా బీర్ ఇవి కూడా అంటే ఆల్కహాల్ కూడా అంతే కామన్ గా అమ్ముతారండి. ఇక్కడ ఏదో లైసెన్సులు తీసుకోవాలి అని ఏమీ ఉండదు. ప్రతి షాప్ లోను వాటర్, తర్వాత కూల్ డ్రింక్స్ ఎంత కామనో ఇది కూడా అంతే కామన్ అన్నమాట. హలో జబాలే కోసేబో, how are you? Okay, what's your name? Danny. All right. Namaste. You know meaning namaste? You don't know? Uh, this is ఇగో ఇలా అరేంజ్ చేస్తున్నారు చక్కగానే. చాలా ఓపెన్ ప్లేస్ గా ఉంటుంది, హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇగో డయాస్ ఇక్కడ డాన్స్లు అవి చేసుకుందుకి మంచిగా ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసుకోవచ్చు ఇక్కడ ప్లాన్ చేసుకుంటే. ఇక చెట్లు చూడండి ఎంత బాగున్నాయో.
ఓ రూమ్ లో బంధించేసి తలుపులన్నీ బిడాయించేసి తర్వాత మనకి రకరకాల కలర్ఫుల్ లైట్లు పెట్టేసి ఏసీ వేసేసి అందులో కూర్చోబెట్టుకునే కంట ఇలా ఓపెన్ ప్లేస్ లో చక్కగా పచ్చని చెట్ల మధ్యలో ఇట్లా ఒక షెడ్ లాగే ఉందండి, పెద్దగా ఏమీ లేదు. దాంట్లో అసలు అసలు ఏర్పాట్లు అయితే అదిరిపోయినాయి అనమాట ఈ రెస్టారెంట్ లో. అసలు ఈ చెట్ల నుంచి వచ్చే చల్లగాలి పీల్చుకుంటా, ఓ పక్కన గుమగుమలాడే వాసనలు, టిఫిన్ నుంచి వచ్చే వాసన పీల్చుకుంటా, ఆ పొగలు కక్కుతున్నట్టు ఆ ఫుడ్ తింటుంటే ఉందండి అబ్బబ్బబ్బా.
ఏమండి ఏమేమి ఉన్నాయండి నేను?
ప్లెయిన్ దోశ పదిహేను వేలు, పేపర్ దోశ పదిహేడు వేలు, పొడి దోశ పదిహేను వేలు, కాల్ దోశ రెండు పీసులు పదిహేడు వేలు,
ఏం దోశ?
Call dosa,
కాలు దోశ, చెయ్యి దోశ, కాలు dosa.
Onion dosa eighteen thousand, masala dosa eighteen thousand.
Okay, అన్ని దోశలేనా?
Ghee dosa పన్నెండు వేలు, బటర్ దోశ ఇరవై వేలు, చీ మసాలా దోశ చీజ్ మసాలా దోశ ఇరవై రెండు వేలు, వెజ్ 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 మంచూరియన్ దోశ ఇరవై రెండు వేలు, పన్నీర్
ఇంకేమి ఇడ్లీ వడలు లేవా? చీ మసాలా దోశ, చీజ్ మంచూరియన్ దోశ.
పన్నీర్ మసాలా దోశ ఇరవై రెండు వేలు, బటర్ మసాలా దోశ ఇరవై రెండు వేలు, plain cheese dosa twenty thousand, Mysore dosa Mysore dosa rava dosa eighteen thousand, uttapam సాదా ఊతప్పం పదహారు వేలు, సాదా బటర్ ఊతప్పం పద్దెనిమిది వేలు, సాదా చీజ్ ఊతప్పం పంతొమ్మిది వేలు.
ఏ బాబా, ఇంకా దోశలు విని విని bore కొడుతుంది. ఇన్ని టైప్స్ నేను నాకు అసలు తెలియదు.
రకరకాల కావాలి పరాటాలు ఉన్నాయి. Kerala paratha four thousand, which paratha ఐదు వేలు, నూలు పరాటా ఐదు వేలు, బన్ పరాటా ఆరు వేలు, చిల్లీ పరాటా.
ఓ
అది కాక rice south Indian veg meals వచ్చి ఇరవై ఏడు వేలు.
అలాగే ఈ మొత్తం మొత్తం మెనూ చదివేస్తున్నారు.
బ్రంచ్ థాలి ముప్పై వేలు. ఇది కాదు, ఇడ్లీ సాంబార్ కూడా ఉందమ్మా. ఇడ్లీ.
నేను ఫుడ్ ఆర్డర్ పెట్టేసుకున్న తర్వాత వాళ్ళు చెప్పారు ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది అని చెప్పారు. ఖాళీ కూర్చుని ఏం చేస్తామని చెప్పి తిరుగుతుంటే నాకైతే ఈ నేరేడు చెట్టు కనిపించింది. అసలు నాకు ఈ నేరేడుకాయలు అంటే ఎంత ప్రాణం. ఇంకా అది తెలుసుకుని మావారు పాపం అక్కడ ఇక్కడ చూసి ఒక కర్ర సంపాదించి అదిగో నా కోసం ఇలా కాయలు అయితే ఎగిరెగిరి ఎగిరెగిరి మరీ కాయలు కోసేసారు. ఇంకా ఇంకా చెట్టుకైతే చాలా ఉన్నాయి. నాకైతే సాటిస్ఫాక్షన్ అవ్వలేదు అనమాట. ఇంకా అవి కూడా కోయండి అని చెప్పి అడుగుతున్నాను. మొత్తానికైతే ఇలాగా మా దోశ వచ్చేస్తుంది. నేను ఆ దోశ ఆర్డర్ పెట్టాను అనమాట. ఇంకా కాయలు ఇంకా చాలులే అని చెప్పి మళ్ళీ మా ప్లేస్కి వచ్చేసాం అన్నమాట. నేనైతే family Dosa ఆర్డర్ పెట్టాను. అసలు ఆ అమ్మాయి ఎలా మోసుకొస్తుందంటే బాహుబలి సినిమాలో ప్రభాస్ గారు శివలింగం ఎత్తుకొచ్చినట్టుగా మోసుకొస్తుంది అనమాట. నాకైతే ఆ అమ్మాయి ఎలా దోశ తెచ్చుంటే నాకు అదే గుర్తుకొచ్చింది. మొత్తం ఈ దోశ, చట్నీలు, సాంబారు, తర్వాత ఆలు కర్రీ ఇవన్నీ మొత్తం ఒకే పెద్ద ప్లేట్లో అయితే మొత్తం అందులోనే ఆర్గనైజ్ చేసి తెస్తుంది. మొత్తం ఒకటే ప్లేట్, ఒక్క ప్లేట్లోనే అన్నీ. ఇప్పుడు ఈ నలుగురికి మొత్తం మా నలుగురికి మధ్యలో ఇట్లా ఆ ప్లేట్ని పెడుతుంది అనమాట. నాకు ఏంటో కొన్ని కొన్ని పద్ధతులు నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు అనుకోండి. ఇప్పుడు ఎవరి ప్లేట్లో వాళ్ళు విడివిడిగా తినడం అన్నది ఓల్డ్ ఫ్యాషన్, ఇప్పుడు కొత్త ఫ్యాషన్ అనమాట, కొత్త ట్రెండ్. అందరికీ కలిపి ఒక ప్లేటే, మొత్తం పశువుల మధ్యలో దానా వేసినట్లు అనమాట. చూసారా, మేతకి మధ్యలో వేసేస్తుంటారు, అలా ఇప్పుడు ట్రెండ్. నేను ఏదో చాలా వీడియోలు చూసానండి, బిర్యానీ కూడా అంతే, ఈ మొత్తం చుట్టూరా కూర్చున్నారు, ఆ టేబుల్ మధ్యలో కుప్పలా పోసేస్తున్నారు. మొత్తానికి family Dosa ఎంత అనుకుంటున్నారు, నలభై వేల ఉగాండా షిల్లింగ్స్ అనమాట. అంటే ఇంచుమించుగా ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై రూపాయలు అయితేనే మొత్తం ఒక దోశ తిన్నాము. ఇంకా అసలు భుక్తాయాసం ఎగాయాసం దిగాయాసం అయిపోయింది.
దోశ, టమాటా చట్నీ, పుదీనా చట్నీ, సాంబార్, కొబ్బరి చట్నీ, ఆలు మసాలా.
ఆ దోశ తిన్నాక అరగాలంటే ఆ భుక్తాయాసం తగ్గడానికి ఖచ్చితంగా నాలుగు అడుగులు అటు ఇటు తిరగాల్సిందేనండి బాబు. అందుకే ఇంకొకటి చూపిస్తున్నాను ఏంటంటే ఇక్కడ మనకి ఏదైనా ఫంక్షన్లు చేసుకుంటారు కదా, పార్టీలు చేసుకుంటారు, వాళ్ళకి తగ్గట్టుగా థీమ్కి తగ్గట్టుగా చక్కగా డెకరేట్ చేస్తారు. ఇలాగా ఓపెన్ ప్లేస్ గా అన్ని అన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే నైట్ టైం ఎవరైనా పార్టీ చేసుకుంటే మాత్రం ఎంత బాగుంటుందో ఇక్కడ. ఆ లైటింగ్ కానీ అన్ని చాలా బాగుంటది ఓపెన్ ఎయిర్ తోటి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందండి. మరి ఈ రోజుకి ఇంక ఉంటానండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.